ఆలోచించాలి, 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 ఆలోచించాలి. మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఆలోచించాలి, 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 ఆలోచించాలి. చంద్రబాబు
ఇంకా వెనక్కు నీ ఆటో ఎక్కు తొందరగా. ఆటో ఎక్కు. ఆడితే ఆడదు.
ప్రజలకు న్యాయం జరగాలంటే తిక్కారెడ్డి గారి నాయకత్వం, తిక్కారెడ్డి గారి నాయకత్వం.
మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంటే తిక్కారెడ్డి, తిక్కారెడ్డి గారంటే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఓట్లు అడగాలంటే తిక్కారెడ్డి అన్న గారి బొమ్మ లేకుండా వెళ్ళగలమా? వెళ్ళగలమా?
ఎవరు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విషయం ఏంటంటే, మనకు చాలా టైం ఉంది. ఇంకా బీఫామ్ ఇవ్వడానికి ఇంకా దాదాపు 30 రోజుల సమయం ఉంది. చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం. ఈ రోజు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకునితో, రాష్ట్ర స్థాయిలో ఉండే ప్రతి ఒక్క నాయకునితో ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి తిక్కారెడ్డి అన్న గారు. వాళ్ళందరూ కూడా సహకరిస్తారు. జిల్లాలో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం అభ్యర్థిని, పార్లమెంట్ అభ్యర్థులను ఏకం చేస్తాం. ఖచ్చితంగా మంత్రాలయం టికెట్ సాధిస్తామనేటటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి కూడా మేము వినమ్రంగా చెప్తున్నాం, తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ గెలవాలంటే తిక్కారెడ్డి అన్న గారికి టికెట్ ఇవ్వాలి, ఇస్తేనే గెలుపు సాధ్యమవుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలో తిక్కారెడ్డి అన్న ఎప్పుడు కూడా బీసీలకు వ్యతిరేకం కాదు. అన్ని కులాలతో ఐక్యతను, మంచి సంబంధాలను కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి. ఖచ్చితంగా అలాంటి పరిస్థితి వస్తే తిక్కారెడ్డి అన్న మనిషికే టికెట్ వస్తుంది తప్ప, తిక్కారెడ్డి అన్న చెప్పిన వ్యక్తికే టికెట్ వస్తుంది తప్ప వేరే వాళ్ళకు వచ్చే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా తిక్కారెడ్డి అన్న గారు మొదటి స్థానంలో మంత్రాలయం టికెట్ను సాధించే దిశగా అడుగులు వేస్తాం. అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామనేటటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా రాఘవేంద్రారెడ్డి గారికి ఓటు వేయడం అంటే బాలనాగిరెడ్డి గారికి ఓటు వేయడమే. 100కు 100% ఇది నిజం. తెలుగుదేశం మీద ప్రేమ ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆ గుర్తుకు ఓటేస్తున్నామంటే అది ఫ్యాన్ గుర్తు వేస్తున్నామనేటటువంటి ఫీలింగ్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో, సంయమనంతో ఉండండి. ప్రతి రోజు కూడా మన అజిటేషన్స్ ఉంటాయి. ప్రతిరోజు కూడా టికెట్ను సాధించే దిశగా ఏ కార్యక్రమాలు చేయాలో అన్న ప్రణాళికలు పూర్తిగా తీసుకున్నారు. ఆ విధానంతో ముందరికెళ్తారు తప్ప ఇంకో రకంగా ఉండదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ టికెట్ బీఫామ్ తిక్కారెడ్డి అన్న గారికి వస్తుంది. ఎన్నికల్లో భారీ మెజార్టీగా ఉంటుంది.